పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 14వ తారీఖు సోమవారం. మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్స్ కొద్దిగా బైరిష్ టు ఫ్లాట్గా అయితే క్లోజ్ అయినాయి. సెక్టార్ వైజ్ మనం అబ్జర్వ్ చేసే construction, media, entertainment, Nifty health care and consumer డ్యూరబుల్స్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించగా IT under ప్రెషర్లో ఉంది. Of course financial services sector కూడా కొద్దిగా ప్రెషర్లో ఉంది. మొత్తం మీద 60% పైన ఇండియన్ సెక్టార్స్ గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ కొద్దిగా వీక్గా ఉంది, దాని తర్వాత కొద్దిగా కన్సోలిడేషన్కి వెళ్ళిపోయింది. At end of the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే బేరిష్గానేమో 209 కంపెనీలు క్లోజ్ అవగా పెరుగుతున్న కంపెనీలు బుల్లిష్గా 292 కంపెనీస్ కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో అయితే మార్కెట్ క్లోజ్ అయింది. ప్రాబ్లీ మంచి క్వాలిటీ కంపెనీస్ డిస్కౌంట్లో ఉన్నాయి కాబట్టి కొంతమంది ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు. ఇక IT sector నుంచి టీసీఎస్ అనేది Q1 results అనేది అనౌన్స్ చేసింది. అయితే Q1 ఈ యొక్క గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. క్లియర్గా ఏం చెప్తుందంటే వీక్ డిమాండ్ అనేది కనిపిస్తుంది అన్ని వర్టికల్స్ నుంచి, అన్ని జియోగ్రాఫికల్ లొకేషన్స్ నుంచి. నెక్స్ట్ వచ్చేసరికి క్లయింట్ స్పెండింగ్ కూడా చాలా కాషియస్గా ఉంది. సో ప్రాబ్లీ నెక్స్ట్ 2-3 క్వార్టర్స్లో మనకి IT sectors under perform చేయడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది బ్రాడర్గా. ఫార్మా సెక్టార్ మీద మోర్గన్ స్టాన్లీ కొంత కవరేజ్ ఇవ్వడం జరిగింది. దానిలో కొన్ని కంపెనీలు అనేది వీళ్ళు అనలైజ్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే సన్ ఫార్మా దీని మీద చాలా బులిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే సన్ ఫార్మాకి ఓవర్ వెయిట్ అనే టార్గెట్ కూడా ఇచ్చారు. అఫ్ కోర్స్ స్టాక్ ప్రైస్ వచ్చేసరికి 1960గా నిర్ణయించడం అనేది జరిగింది. అయితే సన్ ఫార్మాని వీళ్ళు హైలైట్ చేయడం ఎందుకు జరిగిందంటే స్పెషాలిటీ డ్రగ్ పైప్ లైన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. నెక్స్ట్ క్రోనిక్ థెరపీస్ కూడా స్టార్ట్ చేసిందనమాట, దాని మీద ఫోకస్ చేస్తుంది ఇండియాలో. రోబస్ట్ ఫైనాన్షియల్ హెల్త్ అనేది సన్ ఫార్మాకు ఉంది. అయితే లుపిన్ కూడా మంచి కంపెనీయే, వీళ్ళు ఈక్వల్ వైట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే యూఎస్ నుంచి కొద్దిగా స్ట్రాంగ్ కాంపిటీషన్ అనేది కనిపిస్తుంది, అందుకని ప్రస్తుతం సన్ ఫార్మా మీద వీళ్ళు బులిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మోర్గన్ స్టాన్లీ మళ్ళీ ఏమంటుందంటే ఫైనాన్షియల్ ఇయర్ 25-27లో కొద్దిగా ఈ యొక్క బ్యాలెన్స్ షీట్ కానీ ఎర్నింగ్ గ్రోత్ కానీ స్లోగా ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంది. VIP industry shares ఈరోజు చాలా వోల్టైల్గా ట్రేడ్ అయినాయి. మార్నింగ్ నెగిటివ్లో ఉన్నాయి, బట్ అగైన్ సిగ్నిఫికెంట్గా బౌన్స్ అయ్యాయి, పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. అయితే ఇక్కడ పిరమాల్ ఫ్యామిలీ ఏదైతే ఉందో దిలీప్ పిరమాల్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు 32% స్టేక్ అనేది దీనిలో నుంచి సెల్ చేస్తున్నారు. అయితే సెల్ చేస్తూ ఉన్నారు కానీ స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషన్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తుంది. లైక్ మల్టిపుల్ PE fund కానీ, ఓకే, అండ్ గిఫ్ట్ ఫండ్ కానీ వీళ్ళు అట్లా. సో ఇక్కడ ఏదైతే షిఫ్ట్ అనేది జరిగిందో అంటే పిరమాల్ గ్రూప్ నుంచి స్టేక్ అనేది వేరే ఇన్స్టిట్యూషన్స్ బై చేసాయి కాబట్టి ఆ షిఫ్ట్ని ప్రస్తుతం మార్కెట్ పార్టిసిపెంట్స్ పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకున్నారు. లాంగ్ టర్మ్ స్ట్రక్చరల్ అనేది పాజిటివ్గా ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. హెచ్డిఎఫ్సి లైఫ్ ఈరోజు 14 కదా, రేపటి రోజున రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయబోతుంది. అయితే అందరూ అనలిస్టులు కూడా దీని మీద పాజిటివ్గా ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క న్యూ బిజినెస్ అనేది 15.8% దాకా గ్రోత్ వస్తుంది. అఫ్ కోర్స్ ఏంటంటే యాన్యువల్ ప్రీమియం ఈక్వలెంట్ కూడా పాజిటివ్గా 14.2% అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎందుకు దీని మీద బులిష్గా ఉన్నారు అంటే కూడా ఇక్కడ స్ట్రాంగ్ ప్రీమియం మూమెంటం అనేది కనిపిస్తుంది. మార్జిన్స్ కూడా ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉన్నాయి. రెగ్యులేటరీ క్లారిటీ అనేది కూడా స్టేబుల్గా ఉంది కాబట్టి చాలామంది కూడా దీని మీద పాజిటివ్ అవుట్కమ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆల్ టైమ్ లోలో ట్రేడ్ అయిన స్టాక్ ఏదైనా ఉందంటే అది ఓలా ఎలక్ట్రిక్ షేర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ 2026 గైడెన్స్ అనేది పాజిటివ్గా ఉంది. అండ్ Q1 results కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసింది. అయితే ఫ్రెండ్స్, స్టిల్ ఏంటంటే రెవెన్యూ అనేది 828 కోట్లు ఇచ్చింది. క్వార్టర్ ఆన్ క్వార్టర్ బేసిస్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. నెట్ లాస్ అయితే 428 క్రోర్స్ అనేది అనౌన్స్ చేసింది అనమాట. ప్రీవియస్గా ఇది 870 కోట్లు ఉంది. సో ఈ లాస్ అనేది తగ్గిపోయింది కాబట్టి సో ఆల్మోస్ట్ టువర్డ్స్ ప్రాఫిట్గా ట్రావెల్ చేస్తూ ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ దీన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి new cost efficient electric scooters sales అనేది కూడా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. Financial year 2026 guidance improving gross margins అనేది ప్రామిసింగ్గా కనిపిస్తుంది కాబట్టి ఇన్వెస్టర్స్ అయితే దీన్ని పాజిటివ్గా అయితే రిసీవ్ చేసుకొని ఈరోజు ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఫెన్స్ స్టాక్స్ ఒకనొక టైంలో మంచిగా ర్యాలీ చేసినాయి. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ కావచ్చు, Russia Ukraine conflict, Israel Iran geopolitical tensions అనేది అగ్రెసివ్గా ఉన్నప్పుడు, బట్ ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా కూల్ ఆఫ్ అవుతూ వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి డిఫెన్స్ స్టాక్స్ ఏంటంటే కొద్దిగా కూల్ ఆఫ్ అయి ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉన్నాయి. సో ఏంటంటే అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే మంచి కంపెనీలు బట్ అట్ హైయర్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి ప్రస్తుతం డిస్కౌంట్ అయినాక ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి చాలామంది ఇన్వెస్టర్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎనీహౌ హైయర్ ప్రైసెస్లో డిమాండ్ లేదు, అందుకే స్టాక్స్ అనేది కొద్దిగా కిందకు వెళ్తూ కనిపిస్తూ ఉన్నాయి. ల్యాండ్ మార్క్ కార్స్ ఈ యొక్క షేర్స్ ఈరోజు 6% దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. బ్రోకరేజ్ సంస్థ B&K securities ఏంటంటే ఈ స్టాక్ ఇక్కడ నుంచి కూడా 60% పైకి వెళ్తుందని చెప్పేసి పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో దీని యొక్క టార్గెట్ ప్రైస్ అనేది 820గా నిర్ణయించడం అనేది జరిగింది. సో దీనికి గల కారణం ఏంటంటే మార్జిన్స్ రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సేల్స్ రెవెన్యూ కూడా గ్రో అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ప్రాబ్లీ నెక్స్ట్ 2 ఇయర్స్లో స్కేలబిలిటీ అంటే ఈ యొక్క ఎక్స్పాన్షన్ కూడా జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ప్రస్తుతం ఈ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎనీహౌ ఈ యొక్క పాజిటివ్ కవరేజ్తో ల్యాండ్ మార్క్ కార్ షేర్స్ వచ్చి అగైన్ ఏంటంటే గ్రీన్లో ట్రేడ్ అవ్వడం జరిగింది. Kotak securities AU small finance bank మీద ఇంతకుముందేమో యాడ్ అని చెప్పింది, అంటే మన దగ్గర లేకపోతే యాడ్ చేసుకోమని, ప్రస్తుతం సెల్ చేయమని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. అయితే డౌన్ గ్రేడ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సింపుల్గా ప్రీవియస్ టార్గెట్ వచ్చేసరికి 650, ప్రస్తుతానికి 700గా నిర్ణయించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారంటే ప్రస్తుతం హెవీ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతుంది. రెండో వచ్చేసరికి అన్సెక్యూర్డ్ లెండింగ్ ఛాలెంజెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, సో ఈ యొక్క ప్రీమియం వాల్యుయేషన్స్ని జస్టిఫై చేయడం చాలా కష్టం, అంటే ఈ యొక్క ప్రైస్ నిలబడదు అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇది ఒక రకంగా AU small finance bank negative అని చెప్పేసి చెప్పొచ్చు. సో సిల్వర్ గోల్డ్ ట్రెడిషనల్గా ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఈసారి ఏం చేసిందంటే సిల్వర్ గోల్డ్ను మించి ర్యాలీ చేస్తుంది అనమాట in terms of percentage returns. అయితే ఇక్కడ ఎందుకు ఇలా చేస్తూ ఉందంటే ఈయన ఏమంటున్నారంటే ఇన్వెస్ట్ పిఎంఎస్ అంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేసే హర్షల్ దాసని గారు. సో గోల్డ్ ట్రెడిషనల్గా బై చేస్తారు, సిల్వర్ కూడా ట్రెడిషనల్గా ఇండియాలో బై చేస్తూ ఉంటారు. బియాండ్ that ఏంటంటే సిల్వర్ యూటిలైజేషన్ అనేది పెరిగిందనమాట ఇండస్ట్రీస్లో. అందుకని గోల్డ్తో కంపేర్ చేసినప్పుడు రిటర్న్స్ అనేది సిల్వర్ ఎక్కువగా జనరేట్ చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే హిందుస్థాన్ జింక్ ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అయిందంటే ఇండియాలో హైయెస్ట్గా సిల్వర్ని ప్రొడ్యూస్ చేసేది హిందుస్థాన్ జింక్ అనమాట. సో సిల్వర్ ప్రైసెస్ ఎక్కువగా ఉన్నాయి, ఫ్యూచర్ డిమాండ్ ప్రస్తుతం ప్రామిసింగ్గా కనిపిస్తుంది. అందుకని ప్రస్తుతం ఆ సెంటిమెంట్ వల్ల హిందుస్థాన్ జింక్ షేర్స్ వచ్చేసరికి పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. సో ఈ మధ్యకాలంలో మిడిల్ ఈస్ట్ టెన్షన్స్ ఎస్కలేషన్స్ వల్ల ఆయిల్ ప్రైసెస్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉండగా ట్రంప్ గారు మళ్ళీ ఏంటంటే రష్యా ఆయిల్ మీద 500% టారిఫ్ విధిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎనీహౌ ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క బ్రెంట్ క్రూడ్ ఆయిల్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే $71కి పైకి ట్రేడ్ అవుతుంది. సో ఇది ఎక్స్పెన్సివ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే దానికి సంబంధించిన అంటే వాటిని రా పదార్థాలుగా యూజ్ చేసుకునే కంపెనీలు ఏవైతే ఉన్నాయో లైక్ వచ్చేసరికి మనకి ఏషియన్ పెయింట్ కానీ, అపోలో టైర్స్, హెచ్పిఎల్, బీపీసీఎల్ ఇవి వచ్చేసరికి 1.5% దాకా పడిపోవడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే ఈ యొక్క క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది పెరిగాయో దాంతో కొన్ని డైరెక్ట్గా రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ అయితే ముఖ్యంగా ఏషియన్ పెయింట్ కానీ, అపోలో టైర్స్, హెచ్పిసిఎల్, బీపీసీఎల్ shares అనేది అప్ టు 1.5% దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ అప్ స్ట్రీమ్ ఆయిల్ కంపెనీస్ ఉన్నాయి. అప్ స్ట్రీమ్ ఆయిల్ కంపెనీస్ అంటే ఆయిల్ని ఎక్స్ప్లోర్ చేసే కంపెనీలు. సో డిమాండ్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అవి కూడా పెరగడం జరిగింది. ముఖ్యంగా ఆయిల్ ఇండియా కానీ, ఓఎన్జీసీ ఇవి రెండు అప్ స్ట్రీమ్ ఆయిల్ కంపెనీస్ అనమాట. సో ఆ రెండు కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అయ్యాయి. సో మొత్తం మీద మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. కొత్తగా ఏంటంటే ట్రంప్ గారు ఈ యొక్క స్టేట్మెంట్ ఎప్పుడైతే చేశారో రష్యా ఆయిల్ మీద శాంక్షన్స్ అని చెప్పేసి ప్రస్తుతం ఏంటంటే దానికి సంబంధించిన స్టాక్స్ అయితే అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ప్రీమియం డికే అనేది మనం మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేసినట్టయితే call side and put side ఇక్కడ ఏదైతే రెడ్ కనిపిస్తుందో ఇది వచ్చేసరికి పుట్ అనమాట. అంటే మార్నింగ్ నుంచి కూడా పుట్స్ ప్రీమియమ్స్ అనేది కొద్దిగా ఎక్కువగా ట్రేడ్ అయ్యి చూడండి, ఇది జీరో లైన్, జీరో లైన్ కంటే పైన ఉన్నాయంటే జనరల్గా ఏంటంటే ఆ సెంటిమెంట్ అనేది స్ట్రాంగ్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి జీరో లైన్ పైన పుట్స్ ఉన్నాయి కాబట్టి బెరిష్ సెంటిమెంట్ స్ట్రాంగ్గా ఉంది మార్నింగ్ నుంచి కూడా. అఫ్ కోర్స్ మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో కూడా దీన్ని కవర్ చేసుకున్నాం. ప్రస్తుతం మార్కెట్ సెల్ ఆన్ రైజ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అఫ్ కోర్స్ ఏంటంటే ఈ యొక్క కాల్కి సంబంధించిన ప్రీమియమ్స్ అయితే డౌన్ అవుతూ వస్తూ ఉన్నాయి. నిఫ్టీ అబ్జర్వ్ చేసినట్టయితే 25,082 దగ్గర క్లోజ్ అయింది. అంటే 25,000 దగ్గర మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. సో అక్కడ నుంచి కూడా 82 పాయింట్స్ అనేది పైకి రికవర్ అయింది. మొత్తం మీద పుట్ కాల్ రేషియో అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 0.54 అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.81 చూపిస్తుంది. ఒకటి కంటే స్టిల్ కొద్దిగా తక్కువగా కనిపిస్తుంది బేరిష్గా. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.56 అనేది కనిపిస్తుంది. సో అగైన్ ఏంటంటే దీంట్లో కూడా కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 1.38% పెరిగిందనమాట. ఇండియన్ మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో అక్కడికి వచ్చి కొద్దిగా డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 68 పాయింట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. అఫ్ కోర్స్ షార్ట్ టర్మ్లో డాలర్ ఇండెక్స్ అనేది కొద్దిగా బులిష్గా ట్రేడ్ అవడానికి ట్రై చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ వచ్చేసరికి సో ప్రీవియస్గా ఇక్కడ హై క్రియేట్ అయింది 25,650 దగ్గర. అక్కడ నుంచి కూడా కంటిన్యూస్గా లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క లెవెల్ అనేది మనం చెప్పుకున్నాం రౌండ్ నెంబర్ 25,000 అని చెప్పేసి 24,999 అని. ఆ లెవెల్ దగ్గరకు వచ్చి ఎగ్జాక్ట్గా ఏం జరిగిందంటే అక్కడ నుంచి కూడా రికవరీ అనేది జరిగింది. ఎనీహౌ మనకి ఇది ఒక ప్రస్తుతం 25,000 అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. ఒకవేళ మార్కెట్ ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ చేసింది అనుకోండి, దాని తర్వాత 24,892 దాకా రావడానికి ఆస్కారం కనిపిస్తుంది డౌన్ సైడ్. అప్ సైడ్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా 25,136, 25,222 అనేది మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ మనకైతే ఈరోజు ఏమర్థమవుతుందంటే కొద్దిగా బాటమ్ లెవెల్లో రౌండ్ నెంబర్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అక్కడ రికవర్ చేసినట్టు తెలుస్తుంది. ప్రాబబ్లీ ఈ లెవెల్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే కొద్దిగా బయింగ్ యాక్టివిటీ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక సెన్సెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఓ ఎం ప్యాటర్న్ బ్రేక్అవుట్ అనేది జరిగింది డౌన్ సైడ్. ప్రస్తుతానికి ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ జోన్ దగ్గర కొద్దిగా రికవరీ అనేది కనిపిస్తుంది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ 81,890, ఇమీడియట్ రెసిస్టెన్స్ 82,718. ఇక bank Nifty as compare to Nifty and సెన్సెక్స్తో కొద్దిగా బుల్లిష్గానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మనకు ఒక డిమాండ్ జోన్ అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రస్తుతానికి ఒక డోజీలాగా ఫార్మేషన్ అయితే జరిగింది. దీని అర్థం ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉంది కానీ అంత స్ట్రాంగ్గా లేదు అని చెప్పేసి డోజీ చెప్తూ ఉంది. ఎనీహౌ ఇమీడియట్గా మనకి 56,558 సపోర్టు, 56,993 ఇమీడియట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి సో రెసిస్టెన్స్ని బ్రేక్ చేసింది. ప్రస్తుతానికి మనం అనుకున్నాం కదా షార్ట్ టర్మ్లో హైయర్ హైస్ క్రియేట్ చేసుకుంటూ బుల్లిష్గా వెళుతుందని చెప్పేసి. అండ్ గోల్డ్ కూడా ఏంటంటే డబ్ల్యూ ఏదైతే ప్యాటర్న్ ఉందో ఆ ప్యాటర్న్ అనేది బ్రేక్అవుట్ చేయడానికి ట్రై చేస్తుంది. నెక్స్ట్ మనకి ఈ లెవెల్ అనేది రెసిస్టెన్స్గా వాచ్ చేయాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ ఈ యొక్క సిల్వర్ వచ్చేసరికి ఆల్ టైమ్ హై అనేది వెళుతూ ఉంది. ప్రీవియస్గా ఒక కన్సల్టేషన్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసుకుని చక్కగా పాజిటివ్గా వెళుతుంది. ఇక నేచురల్ గ్యాస్ కూడా కొద్దిగా బౌన్స్ అయింది ప్రీవియస్ సపోర్ట్ దగ్గర నుంచి కూడా. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి back to back 5 to 4 days నుంచి కూడా కంటిన్యూస్గా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళుతుంది. ప్రస్తుతానికి హైయర్ లెవెల్లో మాత్రమే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ ఉంది. బ్రాడర్ పిక్చర్లో మనకి స్టిల్ ఏంటంటే బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ అనేది కొద్దిగా 25,000 లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ కొద్దిగా ఏదైనా పాజ్ తీసుకుంటుందేమో అనిపిస్తుంది. ఎనీహౌ చూద్దాం. మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం అయితే స్టిల్ కొద్దిగా కాల్స్ ఎక్కువగా సెల్ చేశారు. బట్ బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది, ఎందుకంటే డోజీగా ఉంది కాబట్టి. సో ఏదన్నా బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ ర్యాలీ అనేది కనబరచడానికి వెరీ సూన్ ఏంటంటే పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.